ఇప్పుడు వేమన పద్యాలు, మరికొన్ని వేమన పద్యాలు ఇప్పుడు నేర్చుకుందాము. ఇనుము విరిగనేని ఇనుమారు ముమ్మారు కాల్చి అతుకవచ్చు క్రమముగాను, మనసు విరిగనేని మరి కూర్పవచ్చునా విశ్వదాభిరామ వినురవేమా. ఇనుప కమ్మి విరిగినచో రెండు సార్లైనను మూడు సార్లైనను అతికి సరిచేయవచ్చును. ఒకసారి మనసు విరిగినచో దానిని సరిచేయుట ఎవ్వరి వల్లనూ కాదు. ఎదుటివారి ప్రవర్తన వలన మన మనసు గాయపడి విరక్తమైనచో దాని యందు మరల అనురక్తి కలిగించుట ఎవ్వరి వశమును కాదు అని భావము. ఒరుని జరదమదమని ఎల్ల మందెత్తురు తమకు జేరెరుగని ధరణి నరులు, తమ్ము జరచువాడు దైవంబులేడకో విశ్వదాభిరామ వినురవేమా. చెరచుట అంటే పాడు చేయు, నాశనం చేయు అని అర్థము. ప్రపంచంలోని మనుషులు తమకు కలుగు నష్టం నెరగక ఇతరులను నాశనం చేయుటకు ప్రయత్నింతురు. అట్లు ఇతరులను జరుపువానిని చూసి దైవం ఊరకుండునా? ఎప్పుడో వానిని నాశనం చేసి తీరును. అజ్ఞానులైన జనులు ఆ సంగతి గ్రహించక తమకు తోచినట్లు ప్రవర్తింతురని భావము. కాని వాని చేత గాసు వీసము బిచ్చి వెంట తిరుగువాడు వెర్రివాడు, పిల్లి తిన్న కోడి బిలిచిన పలుకునా విశ్వదాభిరామ వినురవేమా. ఇక్కడ కాసు వీసము అంటే ధనమునకు ఇవి పర్యాయ పదములని అర్థము. పనికి మాలిన ఆ ప్రయోజనమునకు ధనమును అప్పుగానిచ్చి తిరిగి రాబట్టుకొనుటకై వెంట తిరుగువాడు చాలా వెర్రివాడు. అది తిరిగి వచ్చునా? పిల్లి కోడిని తినును, ఆ తర్వాత కోడిని పిలిచినచో అది పలుకునా వచ్చునా? ఎప్పుడో పిల్లి కడుపులో జీర్ణమయ్యుండును కదా అని భావము. మాటలాడనేర్చి మనసు రంజిల చేసి పరగ ప్రియము చెప్పి బడలకున్నా నొకరి చేతి సొమ్ములూరక వచ్చునా విశ్వదాభిరామ వినురవేమా. ఇక్కడ రంజిల్లు అంటే ఆనందించు, బడలు అంటే అలసిపోవు. చమత్కారముగా మాటలాడుట నేర్చుకొని ఎదుటివారికి ప్రియమైన మాటలు చెప్పి ఆనందపరిచి ఇంత శ్రమ పడనిచో ఎదుటివారి చేతిలోని సొమ్ములు ఊరకే వచ్చునా? ధనము సంపాదింపదలచిన వానికి వాక్చాతుర్యము, ఎదుటివారి మనస్సు ఆకట్టుకొను నేర్పు ముఖ్యమని తాత్పర్యము. చంపదగిన ఎట్టి శత్రువు తన చేత జిక్కనేని కీడు సేయరాదు, పొసగ మేలు చేసి పొమ్మనుటే చాలు విశ్వదాభిరామ వినురవేమా. ఇక్కడ కీడు అంటే హాని, అపకారము. చంపదగినంత మహాపకారం చేసిన శత్రువు తన చేతికి చిక్కినప్పుడు తిరిగి వానికి హాని చేయుట నీచ లక్షణం. ఆ శత్రువునకు మేలు చేసి అనగా చేతనైన ఉపకారం చేసి పొమ్మన్నచో చాలు, వాని తప్పు వానికి తెలిసి వచ్చును. అట్లు శత్రువు మనసు మార్చుట ఉత్తమ లక్షణము. చేతికి దొరికినాడు కదా అని మరల కీడు చేసినచో వాని మనసులో పగ పెరుగును గాని మార్పు రాదు అని ఈ పద్యం యొక్క భావము.
వాన కురియకున్న వచ్చును క్షామంబు, వాన కురిసెనేని వరద పారు, వరద కరవు రెండు వరసగా నెరుగడి విశ్వదాభిరామ వినురవేమా. ఇక్కడ క్షామము అంటే కరువు. వానలు కురియకున్నచో పంటలు సరిగా పండక కరువు వచ్చును. వానలు కురిసినచో నీరు వరదలై ప్రవహించును. వరద కరువు రెండును ఒకదాని వెనుకనొకటి ఉండును. వానలు లేనప్పుడు కరువు వచ్చుట సహజమైతే ఆ వానలు ఎక్కువై వరదలతో పంటలు ముంచివేసినచో అప్పుడును కరువు వచ్చును. ఏదైనను మితిమీరకుండా ఉన్నచో సౌఖ్యము కలుగును అని, లేనిచో సుఖము లేదు అని ఈ పద్యం యొక్క భావము. పుట్టిన జనులెల్ల భూమిలో నుండిన బట్టునా జగంబు పట్టదెప్పుడు, యముని లెక్క రీతి నరుగుచునుందురు విశ్వదాభిరామ వినురవేమా. యముని లెక్క రీతిని యముని చిట్టాలలోనున్న ఆయుర్దాయము చొప్పున పుట్టిన వారందరూ చావకుండా భూమిపైనున్నచో ఈ భూమి వారికి చాలునా? నిలుచుటకు కూడా చోటు ఉండదు. అందుచేతనే యముని లెక్కలోని ఆయుర్దాయం ఉన్నన్ని నాళ్ళు భూమిపై జనులు బ్రతికి ఆయువు తీరగానే పోవుచుందురు. మనం చేసుకున్న వస్తువు పాడైనచో విచారింతుము. దేవుని సృష్టిలోనే ఏదియూ శాశ్వతంగా మిగులదు. అందుకు విచారింపవలసిన పని లేదని భావము. వాన రాకడైను ప్రాణంబు బోకడా కానబడవెంత గనునకైనా, గానబడిన మీద గలియెట్లు నడుచురా విశ్వదాభిరామ వినురవేమా. వాన ఎప్పుడు వచ్చునో ప్రాణం ఎప్పుడు పోవునో ఎంత గొప్పవానికైనను తెలియదు. అట్టు తెలిసినచో ఇది కలియుగం ఎందుకగును? అనగా కలియుగంలో ప్రజలు తపశ్శక్తులు యోగశక్తులు లేక భూత భవిష్యత్త వర్ధమానములు తెలుసుకుని జ్ఞానం లేకయుందురు. అందుచేతనే తాము భూమియున్నంతకాలం ఉండిపోవును అనుకొని ఎన్ని దుర్మార్గ కృత్యములైనా చేసి ధనాదులు సంపాదించుటకై బ్రతుకును వ్యర్థం చేసుకొందురు. తామెప్పుడు చనిపోవుదురో తెలిసినచో పరీక్షితుల వలె పరమార్థం కొరకు ప్రయత్నింపరా అని భావము. చిప్పబడ్డ స్వాతి చినుకు ముత్యంబాయె, నీటబడ్డ చినుకు నీట గలిసే, ప్రాప్తి గలుగు చోట ఫలమేల తప్పురా విశ్వదాభిరామ వినురవేమా. దీని యొక్క భావము, స్వాతి కార్తెలో కురిసిన వాన చినుకు ముత్యపు చిప్పలో పడినచో ముత్యమగును, అదే నీళ్లలో పడినచో నీటిలో కలిసిపోను. అట్లే మనకు ప్రాప్తమున్నచో రాజాశ్రయము దొరికి మన బ్రతుకు ముత్యం వలె మెరసిపోవును. ప్రాప్తం లేనిచో నీచు నాశ్రయమేమి దొరికి ఊరును పేరును లేకుండా నశించునని భావము. రేపటి వీడియోలో మరికొన్ని వేమన పద్యములతో మళ్ళీ కలుసుకుందాం.